మా ఏం చేస్తున్నావు?
కాకరకాయ ఫ్రై చేస్తున్నా, చూద్దాంరా.
చూపించు.
నేను ఒక అర్ధ కేజీ కాకరకాయలు తీసుకున్నా. అన్నీ ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా తొక్కు తీసుకుంటున్నా. చాలామంది తీసుకోరు, కాకపోతే నేను తీస్తాను, లేకపోతే చేదు అనిపిస్తుందని. తర్వాత కాకరకాయలన్నీ అలా బిళ్ళల్లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని తగినంత నూనె వేసుకుందాం. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇవన్నీ నూనెలో బాగా మగ్గనిద్దాం. కాసేపు మూత పెట్టుకుంటున్నాను, ఆవిరికి మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని కలబెడుతూ ఉండాలి. ఇంకాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. ఇక్కడ కొంచెం నూనె తక్కువైంది, మళ్ళీ వేసుకుంటున్నాను నేను. కాకరకాయలు నూనెలోనే బాగా మగ్గనియాలి, ఎందుకంటే ఇక్కడ మనం వాటర్ వాడం కాబట్టి. వేసిన తర్వాత కొంచెం బాగా మగ్గుతున్నాయి. ఈ కాకరకాయ ఫ్రై పప్పు అన్నంలోకి కానీ రసం అన్నంలోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. కాకరకాయలు బాగా మగ్గిపోతున్నాయి, చూసుకొని ఇంకోసారి కలుపుకుందాం. ఇప్పుడు నేను నూనె ఎక్కువైంది తీసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కొబ్బరి కారం యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 3 చెంచాలు కొబ్బరి కారం వేసుకున్నాను. కారం బాగా కలుపుకోండి పచ్చివాసన పోయే వరకు. అంతే, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you.